హలో, ఇప్పుడు మనం చైతన్యపురిలో ఉన్న ఎన్బి డైమండ్స్ అండ్ జ్యువెలరీస్లో ఉన్నామండి. ఇది మనకి పిల్లర్ నెంబర్ 1553 చైతన్యపురిలో ఉంటుందన్నమాట. రండి షాప్లోకి. ఇక్కడ మనకి స్వచ్ఛమైన ముత్యాలు, ఆల్ టైప్స్ ఆఫ్ beads, ఇన్ని రకాల బీడ్ jewellery నేను ఇప్పటివరకు ఎక్కడా చూడలేదు. ఇక్కడ మనకి లైట్ గోల్డ్ jewellery దొరుకుతుంది, అలాగే white gold jewellery, fire gold jewellery, ఇంకా సిల్వర్ jewellery అంతా మనకి ఇక్కడ దొరుకుతుంది. అంతేకాకుండా మనకి ఏవైనా స్పెషల్గా కావాలి అంటే ఆర్డర్ ఇచ్చి కూడా మనం చేయించుకోవచ్చు. 80 ఇయర్స్ నుండి వీళ్ళ బిజినెస్ రన్ అవుతుంది. ఇక్కడ ఒక బ్రాంచ్ అండ్ దిల్సుఖ్ నగర్లో ఇంకొక బ్రాంచ్ ఉంది. సో మీరు చూస్తున్న jewellery అంతా ఎంత బాగుంది కదా. బీడ్ jewellery లో అసలు ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. సింపుల్ jewellery కావాలి అనుకునే వాళ్ళకి, అలాగే హెవీగా రెడీ అవ్వాలి వెడ్డింగ్స్ ఉంటే కనుక అలాంటి jewellery కూడా మనం ఈ వీడియోలో చూడొచ్చండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇక్కడ మనకి సత్య గారు ఉంటారు, సత్య గారు హెల్ప్ చేస్తారు. ఎలాంటి jewellery ఏ అకేషన్కి బాగుంటుందో అన్నీ అడిగి మనం తెలుసుకుందాం. సో నేను మీకు చెప్పాను కదా సత్య గారు మనకి హెల్ప్ చేస్తారని. సత్య గారు బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
హాయ్ రా, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఓకే నాన్న, ఇగో ఇలా ఉన్నా, చాలా బాగున్నా కాబట్టి మీకు రమ్మని చెప్పా.
నాకు వచ్చే ప్రాజెక్ట్స్ ఎలా అంటే ఫ్యామిలీ లాగా కలిసిపోయే వాళ్ళే ఉంటారు.
సేమ్ అలా
అండ్ మాట్లాడితే నచ్చితేనే చాలా చూసి ప్రాజెక్ట్స్ మేము సెలెక్ట్ చేసుకుంటామండి. సత్య గారితో ఫస్ట్ డేనే మనం ఎంతసేపు మాట్లాడుకున్నాం.
అదే కదా రిలేషన్ మనకి అట్లుంది.
ఇన్ షాప్లోకి ఎంటర్ అవ్వగానే చాలా పాజిటివ్ వైబ్స్ అన్నమాట. సో ఈ జర్నీ ఇలాగే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఇంత కలెక్షన్ ఎలా అక్క పాసిబుల్?
చాలా డేస్ నుండి నాన్న మనం చేసేది, మామయ్య వాళ్ళు చేసేది 8 ఇయర్స్ నుంచి, మా హస్బెండ్ చేసి వాళ్ళతో పాటు నేను మూవ్ జరగడం అయింది.
సో ఫస్ట్ ఏం చూపిస్తున్నాం?
ఫస్ట్ మనం పర్ల్స్లో అన్ని కలెక్షన్ చూపిద్దాము.
చలో, మనం అంతా ఒక ఫ్యామిలీ కాబట్టి సో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఫార్మల్ వీడియోలా కాదు, మన షాప్కి వచ్చాం, ఏమేమి ఉంటాయో చూద్దాం అంతే.
అంతే.
సో మరి ఇది మనకి యాక్చువల్లీ మీకు తెలుసా అక్క, మా డాడీది కూడా ముత్యాల బిజినెసే.
Okay okay,
so almost ఒక 60 ఇయర్స్ నుండి మా డాడీ తాత తాతల నుండి అనమాట. అంటే మేము జస్ట్ ఓన్లీ దీనికి ముత్యాలకి రంధ్రాలు వేస్తాం, హోల్స్ వేస్తాం.
హోల్స్ వేసేది. ఓకే,
అండ్ అక్కడ మదీనాగూడలో ఉంటుంది కదా ఫ్యాక్టరీ మనకి చార్మినార్ దగ్గర, అక్కడ వాళ్ళు ఆర్నమెంట్స్ రెడీ చేస్తారు.
అవును.
సో కొంచెం ముత్యాల గురించి నాకు ఐడియా ఉంది. ఇప్పుడు ఈ పల్స్ని ఏమంటారు?
అవి fresh water pearls shape out నాన్న, అవి స్మాల్ సైజ్ అవి.
ఇక్కడ చూడండి అసలు ఎంత చిన్నగా ఉన్నాయో.
ఇందులో ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ చేసిస్తారా?
మన కస్టమర్ చాయిస్ అది. ఇప్పుడు కస్టమర్స్కి ఎన్ని కావాలన్నా మనం చేయించు అట్లా.
కొంచెం హెవీ లుక్ కావాలి అంటే ఇలా.
ఇప్పుడు ఎక్కువ అట్లనే వేస్తున్నారు, బాగా బంచులు బంచులు వేస్తున్నారు, ఇక అట్లే చేయాల్సి వస్తుంది.
సో ఇక్కడ మామూలుగా సింపుల్ ప్లేన్, దీనికి ఇలా పెండెంట్ పెట్టి, ఇది గోల్డ్ సిల్వరా?
సిల్వర్ అమ్మది, Silver gold covering temple.
సిల్వర్ పైన gold covering. And ఇవన్నీ beads. సో ఇవన్నీ అంటే కస్టమర్ ఆర్డర్స్ని బట్టా లేకపోతే మీరు డిజైన్ చేసి ఇలా పెడతారు?
మా ఓన్ నేను డిజైన్ నేర్చుకున్నారా, డిజైన్ మన ఓన్ డిజైన్ మన దగ్గర చూసినా కూడా బయట దొరకడం చాలా కష్టం.
<laughs> Very pretty. ఇక్కడ చూడండి గుత్తి ముత్యాలతో ఇలా నెక్లెస్ అన్నమాట. ఇది మనకి సిల్వర్ fresh water pearls.
ఫ్రెష్ వాటర్ పల్స్లో fresh water pearls silver దాంట్లో తీసాం.
ఇలా సిల్వర్ మనకి బార్డర్ ఉన్న దానికి వేసుకుంటే హెవీ లుక్, ఇది ఒక్కటి సరిపోతుంది సెట్కి.
ఒక్కటి సరిపోతుంది.
సో ఇక్కడ చాలా ఉన్నాయి, కొంచెం హెవీగా అండ్ కొంచెం అంటే ఓన్లీ కొంచెం లాంగ్, ఇదేమో షార్ట్, ఇది లాంగ్. ఇవన్నీ ముత్యాలేనా అండి?
అన్ని ముత్యాలండి,
ఇవి సౌసీ ముత్యాలు అంటారు అవేనా?
సౌసీ పర్ల్స్ అండి.
ఎస్. అక్కడ పైన ఉన్న ముత్యాలు,
అవి ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అవి.
అందులో మనకి కొన్ని షేప్ అవుట్, కొన్ని విత్ షేప్.
షేప్ అవుట్ ఉంది అందులో, సౌసీ పర్ల్ ఉంది, ఫ్రెష్ రౌండ్ పర్ల్ ఉంది, షేప్ అవుట్ ఉంది, మూడు రకాలు పెట్టాము అక్కడ.
అండ్ నేను వేసుకున్న నెక్లెస్ చూడండి, దీని గురించి చెప్పండి అక్క.
ఇది ఇందులో ఉన్నాయి కదా నాన్న fresh water pearls, firing gold balls వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ తైవాన్ కూరలు ఇవి. ఇది లక్ష్మీదేవిది ఉంది, ఇందులో వినాయకుడు ఉంది. ఇది ఇప్పుడు దీంట్లో ఉన్నది వినాయకుడు అనమాట. ఓకేనా? ఇది మొత్తం కలిసి రేట్ 38,000 దాకా వస్తుంది. రియల్, ఇది దీనికి సంబంధించింది మొత్తం రియలే, ఏది నార్మల్ కాదు.
అంటే దీని మీద సిల్వర్ పైన గోల్డ్ కవరింగ్ ఉంది.
సిల్వర్ కూడా కాదు, గోల్డ్ ఫిల్సింగ్ అని ఫైరింగ్స్ అని వస్తుంది, ఫైబర్ గోల్డ్ అని వస్తుంది, దానికి చేసింది ఉంది అది.
ఓ ఓకే ఓకే. అసలు ఈ పెండెంట్ చూడండి ఎంత డీటెయిలింగ్గా, ఇందులో మంచి వినాయకుడు ఉన్నాడు ఇక్కడ మనం తీసుకున్నవి. అండ్ ఇది మనకి
38,000 పడుతుంది.
38,000 పడుతుంది. సో ఇలా చాలా కలెక్షన్ ఉన్నాయండి, సింపుల్గా ఇలా డ్రెస్సెస్ మీదకి వేసుకోవడానికి, శారీ మీదకి వేసుకోవడానికి
ఇప్పుడు పర్ల్స్ చూడండి, అది ఒకసారి తీయండి,
భలే ఉంది కదా. లైట్ గ్రీన్ కలర్ శారీ అంటే ప్లెయిన్ శారీ మీద ఇది వేసుకుంటే అసలు భలే ఉంటుంది.
భలే ఉంటుంది. 0 సైజ్ ముత్యాలండి ఇవి.
ఎస్, beads లవర్కి పండగ ఇంకా ఈ వీడియో మనకి. 3 లైన్స్ సెట్ ఇది.
అవునండి. ప్రైసింగ్ మన దగ్గర హోల్సేలే పెట్టామండి, మొత్తము
హోల్సేల్కి రిటైల్కి మొత్తం ఒకటే కాస్ట్ ఉంటుంది.
ఒకటే కాస్ట్ అండి.
దీని గురించి చెప్పండి, భలే ఉంది.
ఇది తైవాన్ కూరలు. ఇప్పుడు పనస పండ ఉంటుంది కదా, ఇప్పుడు అక్కడ మనం పింట్రెస్ట్లో ఇచ్చేసాము. ఇది ప్లెయిన్ కర్బూజా టైపు, ఎక్కువ కర్బూజా అంటారు, ఇది పనస అనమాట. ఇది కర్బూజా, ఇది సిల్వర్ బాల్స్, ఇది సిల్వర్ లాకెట్ పెండెంట్, gold covering.
దానిపైన గోల్డ్ కవరింగ్.
ఇది
వావ్, ఇది అప్రాక్సిమేట్గా ఎంత కాస్ట్ పడుతుంది?
అప్రాక్సిమేట్లీ అంటే నాన్న ఇది 55,000 దాకా పడుతుంది. లాకెటే పడుతుంది. లాకెట్కి హ్యాంగింగ్స్ కూడా వచ్చాయన్నమాట. హ్యాంగింగ్స్ లాకెట్ వచ్చి ఒక 26,000 దాకా ఇది పడుతుంది. ఈ బాల్ వచ్చి 700 దాకా పడుతుంది.
సో ఇలా షాప్లో ఉన్న కలెక్షన్ అంతా చూడండి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ముత్యాలు. మీరు ఎక్కడున్నా సరే ఒకవేళ మీకు ఏవైనా డిజైన్స్ మీ మనసులో ఉంటే కనుక ఈ డిజైన్ చేసేయమన్నా కూడా చేసిస్తారు. ఇక్కడ చూసారా, ఇవన్నీ సిల్వర్వి ఇయర్ రింగ్స్. ఇవి ఎంత బాగున్నాయో, పెద్దవాళ్ళు పెట్టుకున్నా మనకైనా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. లుక్ అండ్ వైట్ స్టోన్స్లో ఇష్టపడే వాళ్ళకి చాలా బాగున్నాయి ఈ కలెక్షన్. ముత్యాలలో రౌండ్గా చాలా పెద్ద ఇయర్ రింగ్స్ అన్నమాట.
పోల్స్
సో పర్ల్స్లో చూసారా, మీకు ఇన్ని రకాల పర్ల్స్ ఉన్నాయి. ఇందులో మనకి ఏది కావాలంటే అది ప్లెయిన్గా అయినా నెక్లెస్లో అయినా చేసిస్తారనమాట. రియల్ కోరాస్ ఇవి. ఇక్కడ ఉన్నవి పంకిన్ షేప్లో ఉన్న
కర్బూజా గ్రీన్
గ్రీన్. అండ్ ఇక్కడ ఉన్నవి నెక్లెస్ సెట్లు. మనకి నచ్చినవి సెట్ తీసుకుంటే బాల్స్ కానివ్వండి ఏవైనా సరే సెట్స్ చేసిస్తారు.
బాల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. వాళ్ళకి ఏవి కావాలన్నా మనం చూపిస్తాం.
బ్యాంగిల్ చూడండి ఎంత బాగుందో,
ఇద్దరం వేసుకున్నాం.
ఎనామిల్ కదా ఇది.
లేదు కుందన్ పోటాస్ ఇవి, ఎలామింగ్ కాదు, ఈ స్టోన్ ఇది
ఓకే, కుందన్ పోటాస్.
పోటా.
అండ్ ఇక్కడ ఉన్న పెండెంట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది జస్ట్ పర్ల్స్లో పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. అటొకటి ఇటొకటి పెట్టేసి ఇవన్నీ మనకి సిల్వర్ బేస్లో వస్తాయి. ఇక్కడ ఉన్నవి beads మనకి చాలా సైజెస్ ఉన్నాయి.
చాలా సైజెస్ డిఫరెంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదమ్మా, మల్టీ అందరి దగ్గర దొరుకుతుంది, మన దగ్గర డిఫరెంట్గా రెడీ చేసింది ఉంటుంది అన్నమాట.
ఇది ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ మనకి చేసిస్తారు.
ఏ సైజు ఇప్పుడు అన్నీ ఉన్నాయి సైజులు మన దగ్గర, ఏ సైజు కావాలన్నా ఆ సైజు ఉంటుంది కంపల్సరీ.
అండ్ ఇక్కడ ఉన్నవన్నీ మనకి ఇయర్ రింగ్స్ సెట్స్. ఈ వైట్ స్టోన్ టాప్స్ అంటే నాకు చాలా చాలా నచ్చుతాయి. ఇవి ఏ డ్రెస్ మీదకైనా శారీస్ మీదకైనా భలే సెట్ అయిపోతాయి అన్నమాట. ఎటు తిరిగినా మంచిగా మెరుస్తూ ఉంటాయి. ఇవి ఏం స్టోన్స్ అంటారక్క?
సీజెడ్ అమ్మ అవి, CZ stone
ఇవన్నీ సీజెడ్స్. Yeah yeah yeah, very pretty, very pretty. ఇది చూసారా హ్యాంగింగ్ అసలు ఎంత బాగుందో, టూ సైడ్స్ వేసుకునేలాగా ఉంది.
బుటాస్
ఇవన్నిటికీ సపరేట్ సపరేట్ కాస్ట్ ఉంటుంది. మీరు కనుక కాల్ చేసి వీడియో కాల్ చేస్తే కనుక మీకు నచ్చింది చేయించుకోవచ్చు. మీరు ఇక్కడ హైదరాబాద్లో ఉండాలని ఏం లేదు, ఎక్కడున్నా సరే హోమ్ డెలివరీ కూడా చేస్తారు. అండ్ ఇక్కడున్న సెట్స్ అన్ని నల్ల పూసలు. చిన్న చిన్న నెక్లెసెస్ దగ్గర నుండి మనకి పెద్ద లాంగ్ నల్ల పూసల సెట్స్ వరకు ఇక్కడ ఉన్నాయి. ఇది చూడండి ఒకసారి, ముత్యాలతో చేయించిన సింపుల్ లక్ష్మీ సెట్.
ఇది బేస్ గోల్డ్ అక్క లేకపోతే సిల్వర్ పైన గోల్డ్ కవరింగ్.
సిల్వర్ అమ్మ అది.
అండ్ ఇక్కడ ఒకటి లక్ష్మీదేవిది ఉంది, భలే ఉంది, చిన్నది, వెరీ సింపుల్, చిన్న పిల్లలకి వేసేలా ఉంది ఇది. దీన్ని వెనకాల జడకు కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదా.
పెట్టుకోవచ్చు, అది రింగ్ వస్తుంది కదా, దానికి పెట్టుకోవచ్చు మనము.
అండ్ ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకి ముత్యాలతో ఒకటే ఒకటి సింపుల్గా, అంటే చాలా క్లాసీ లుక్ కావాలి అనుకునే వాళ్ళు వేసుకుంటారు. ఇది ఓన్లీ సింగిల్ పీస్, ఇది ఒక్కటే వేసుకొని సింగిల్ పళ్ళు వదిలేస్తే చాలా బాగుంటుంది.
చాలా.
ముఖ్యంగా చిరంజీవి గారి వైఫ్ సురేఖ గారు ఉంటారు కదా, సురేఖ గారు ఎక్కువ ఇవే వేస్తుంటారు, నాకు చాలా నచ్చుతుంది.
అవును.
అండ్ సబితా ఇంద్రారెడ్డి గారు సింపుల్ సింపుల్గా అలా వేసుకుంటారు, ఎంత ఎలిగెంట్ లుక్ ఉంటుందంటే చాలా బాగుంటుంది.
అవును.
ముఖ్యంగా కలెక్టర్స్ వాళ్ళు వేసుకునే లుక్.
ఇది మా ఫ్రెండ్ ఒక ఆమె సుష్మా అనట ఆమె ఉంది నెల్లూరులో. అమ్మాయి 1 మంత్కి ఒక్కసారి సెట్స్ పంపిస్తూనే ఉంటాను నేను. మాకు యూట్యూబ్ ద్వారానే తెలుసు అమ్మాయి కూడా.
ఓకే ఓకే,
ఇప్పుడు కూడా మీ ద్వారా చూస్తుంది అట్లా
<laughs> చాలా సింపుల్, చాలా డిగ్నిఫైడ్ లుక్ కావాలి అనుకునే వాళ్ళకి సెట్స్ చాలా బాగుంటాయండి. అండ్ ఎక్కువ ఎక్కువ గోల్డ్ పెట్టుకునే దానికన్నా ఇవి మీరు అన్నట్టుగా 1 month 2 months ఒక సెట్స్ చేంజ్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
చేసుకోవచ్చు.
ఇప్పుడు సమంత గారు కూడా చూడండి డ్రెస్ మీద వేసుకున్నారు, ఎంత బాగుంది.
ఇప్పుడు సమంత గారు మోడల్ అనుకున్నాం అనుకో, ఇట్లా మోడల్స్ న్యూ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా కలెక్షన్స్ కూడా మన మన ఫ్రెష్ వాటర్ పల్స్ మన దగ్గర దొరికిన, మీరు ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది, తీసినారు, మీకు ఎలా అనిపించిందో మీరు చెప్పాలి.
ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఫ్రెష్ వాటర్ పర్లేనే.
కలెక్షన్ అయితే న్యూ కలెక్షన్ ఉంటుంది. beads ఏది లేదని కాదు, ప్రతి ఒక్క beads ఉంది, సెమీ నుంచి ఫ్రెష్ నుంచి అన్నీ ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా మన దగ్గర దొరుకుతుంది.
ఇవన్నీ ఇట్లా డైరెక్ట్గా మనకి ఓషన్ నుండి వచ్చినవే అనమాట, షేప్ చేసినవి ఏం కాదు, 100% ఒరిజినల్. ఇది ఒక్కొక్కటి రావాలంటే ఎంత లోపలికి వెళ్ళి, యా విత్ సర్టిఫికేట్ మీకు వస్తుంది అనమాట.
వాళ్ళకి సర్టిఫికేషన్ కూడా చేసిస్తాము మేము.
అండ్ ఇక్కడికి వస్తే కనుక ఇక్కడ పెండెంట్ సెట్స్ ఉన్నాయి చూడండి. Wow, what unique collection అండి నిజంగా. ఒక పెండెంట్ అసలు awesome collection. Look at this. ఇది పెళ్లి కూతురు కావాలి అంటే వెనకాల జడకి పెట్టుకున్నా కూడా, నెక్లెస్ సెట్ లాగా వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకసారి తీసుకురా. మీకు చిన్న సైజ్ కావాలి అన్నా పెద్ద సైజ్ కావాలి అన్నా ఇక్కడ సెట్స్ ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ కొన్ని ఉన్నాయి, వితౌట్ ఇయర్ రింగ్స్ కొన్ని ఉన్నాయి.
beads కూడా చాలా కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. ఈ beads చాలా వెరైటీ beads మన చాలా స్పెషల్ అనమాట.
బీడ్స్లో కూడా మనం ఈ
బయట దొరకని కూడా మన దగ్గర అంత beads ఉంటుంది మన దగ్గర.
వీటికి దేనికి కావాలన్నా పెండెంట్ సెట్ చేసి ఇచ్చేస్తారు.
పెండెంట్ చేయిస్తాము.
ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇవన్నీ విక్టోరియా లాకెట్ టైప్స్ కదండి.
అవునండి,
కొంచెం ట్రెడిషనల్గా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ ఉన్నాయి. సి అండ్ ఇది అబ్బాయిలు పెళ్ళిళ్ళలో కుర్తా వేసుకొని దానిపైన వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ముత్యాలతో కానీ beads కానీ, అంటే మనం వేసుకున్న అవుట్ఫిట్కి తగ్గట్టుగా ఇది డిజైన్ చేస్తారు అబ్బాయిల కోసం, అమ్మాయిల కోసం. అండ్ ముఖ్యంగా బ్రైడల్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ మనకి గోల్డ్ ఫినిష్లో ఉన్నాయి. అండ్ విక్టోరియా కలెక్షన్ ఇప్పుడు చాలా యూనిక్ అండ్ చాలా ట్రెండ్ అవుతుంది, దానికి కూడా సంబంధించి. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. beads చూడండి, beads అసలు ఇన్ని టైప్స్ ఆఫ్ beads, ఇన్ని కలర్స్ ఉంటాయని నిజంగా చాలా చాలా యూనిక్ వీడియో అండి. You must see అనమాట. కంప్లీట్గా ఎండ్ అయ్యే వరకు అసలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా కలెక్షన్ ఉంటుంది. అండ్ ఇక్కడున్న ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా జస్ట్ ఒక అంటే మనం బోట్ నెక్ వేసుకున్నప్పుడు ఇలాంటి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఇంకా మెడలో ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, వీటితోనే మంచి లుక్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మటుకి స్టోన్స్ కలెక్షన్, వైట్ స్టోన్స్లో కలెక్షన్ అయితే అసలు భలే ఉందండి. ఇవన్నీ మనకి సిల్వర్ బేసా.
Silver base.
ఇక్కడ ఉన్న beads, ఇందులో మీకు కావాల్సిన కలర్ సెలెక్ట్ చేసుకొని మీరు డిజైన్ ఏమైనా మనసులో అనుకుంటే ఆ ఫోటో పంపించేస్తే కనుక చేసి ఇచ్చేస్తారు. లేదు అంటే ఇక్కడికే వీడియో కాల్ చేసి మీ దగ్గర ఉన్న అవుట్ఫిట్కి మ్యాచ్ చేసుకోవచ్చు. వాట్సాప్లో మీ దగ్గర ఉన్న అవుట్ఫిట్ని పంపిస్తే కనుక దానికి తగ్గట్టుగా కూడా డిజైన్ చేసి పంపిస్తారు. ఒకసారి ఇక్కడ చూడండి, సింపుల్ చిన్న పట్టు చీర కట్టుకున్నప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇవి గోల్డ్ అండి. ఇవన్నీ ఇదంతా గోల్డ్ కలెక్షన్ మనం చూసేది.
ఇదంతా గోల్డ్ కలెక్షన్ అంట. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా గోల్డ్ కలెక్షన్. అండ్ ఒక్కసారి ఇప్పుడు మీరు ఇవి చూస్తున్నారు కదా, ఇదంతా గోల్డ్ కలెక్షన్ పెండెంట్స్. నా back side ear ring collection ఉందండి. అందులో మనకి బూటాస్ ఉన్నాయి, పెద్ద పెద్ద జుంకా టైప్లో కూడా ఉన్నాయి అక్కడ. అవి మీరు సిల్వర్లో అయినా చేయించుకోవచ్చు, గోల్డ్లో అయినా చేయించుకోవచ్చు. అంటే బడ్జెట్ కొంచెం తక్కువలో కావాలి, 1-2 సార్లు పెట్టుకుంటాము ఇంకొద్దు అనుకుంటే సిల్వర్లోకి వెళ్ళిపోండి. లేదు అంటే ఇందులో గోల్డ్ కలెక్షన్ కూడా మీకు గోల్డ్లో కూడా ప్యూర్ గోల్డ్లో చేసి ఇస్తారు విత్ సర్టిఫికెట్. అండ్ కొంచెం కిందికి వస్తే అవి చూసారా, బీడ్స్లో అండ్ పర్ల్స్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. సో మనకి ఎక్కడెక్కడ బ్రాంచ్లు ఉన్నాయి? ఇంకొక సెకండ్ బ్రాంచ్ ఎక్కడ ఉందండి?
ఫస్ట్ బ్రాంచ్ సైదాబాద్ కాలనీ అండి, రోడ్ నెంబర్ 10 లక్ష్మీనగర్ కాలనీలో ఉంది. ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ వచ్చి లాస్ట్ 18th రోజు ఓపెన్ చేస్తాం ఇక్కడ చైతన్యపూరిలో ఓపెన్ చేస్తాము.
పిల్లర్ నెంబర్ 1553 అండి. మీకు చాలా ఈజీ, మెట్రో స్టేషన్కి దగ్గరే. పిల్లర్ నెంబర్కి
ఇది కూడా మనకు మెట్రో దగ్గర అవుతుంది అని ఆ వాస్తుతో చేసాము. అక్కడ సైదాబాద్లో కూడా చాలా కలెక్షన్ ఉంది, ఇక్కడ కూడా కలెక్షన్ ఉంది. మనది హోల్సేల్ మొత్తం. ఇప్పుడు బయటికంటే మనకు తక్కువ ఉంటేనే తీసుకోవచ్చు కస్టమర్స్ కూడా.
అవును అవును అవును,
1 రూపీ ఎక్కువ అనిపించినా రిటర్న్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
పుల్లారెడ్డి స్వీట్ షాప్కి కరెక్ట్గా ఆపోజిటే ఉంది. Very easy to find out అండి. అండ్ ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉంది. జనరల్గా చైతన్యపురి అంటేనే అబ్బా చాలా రష్ ఉంటుంది అనుకుంటున్నాను.
లేదు మనకు ఫుల్ కార్ పార్కింగ్ ఇక్కడ నుండి ఇక్కడ బయట 3 సెటర్స్ కూడా మనయే ఉన్నాయి కాబట్టి ఫుల్ పార్కింగ్ ఉంది. పార్కింగ్ ఎటువంటి ఇబ్బంది లేదు ఇక్కడ మనకి.
సో మీరు కనుక beads కోసం చూస్తున్న, రియల్ పర్ల్స్ కావాలన్నా, గోల్డ్లో ట్రస్టబుల్ షాప్ కావాలి అన్నా, ఇప్పుడు ఇంకొక ఆప్షన్ వచ్చేసింది మనకి హ్యాపీగా చైతన్యపురిలో మనకి NB diamonds and jewelleries. So నేను ప్రమోట్ చేస్తున్నాను, చాలా బాగుంది. సో మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ ఓపెన్ ఉంటుంది, స్వప్న మాట్లాడుతుంది అండ్ సత్య గారు కూడా ఉన్నారు. స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, 2 బ్రాంచెస్ నెంబర్స్ ఉన్నాయి, మీకు ఎక్కడ వీలైతే అక్కడికి వెళ్ళండి. వీడియో ఎలా ఉంది?